ఇక కంచగచ్చిబౌలి భూములు మరవక ముందే కంచె మామిడిపల్లి భూముల వివరాలు బయటకు వచ్చినాయి. ఇంకొక ముచ్చట బయటకు వచ్చింది, అదేందో చూడురిగా. కంచె రైతు వెత కంచికి చేరని కథ. 20 ఏండ్లుగా వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. 20 ఏండ్లుగా, 20 ఏండ్ల కింద భూములు సేకరించి సరైన పరిహారం ఇస్తాం, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పిండ్రు. అంతకంటే ఎక్కువ రెట్టింపు మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ పరిహారం ఇస్తామని అంటే ఇది వరకు కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేరట ఎవలు. గుట్టలను ముట్టుకోము, గుట్టలను మీకు పశువులకు మేతగానే వదిలేస్తాము, అక్కడ ఆ ఏరియా మొత్తం గొర్రెలు బర్రెలు ఉంటాయి, యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఆ అడవులను ముట్టుకోము, ఆ గుట్టలను తవ్వేయమంటే ఆ గుట్టలను కూడా తీసుకొని గుట్టలను కూడా పెకిలించి వేసి ఇప్పుడు రైతులను అటువైపు పంపించని పరిస్థితి, రైతులను ఆదుకోని పరిస్థితి. 20 ఏళ్లుగా వీళ్ళు నిరవధిక పోరాటం కొనసాగుతానే ఉన్నది. కంచె మామిడిపల్లికి సంబంధించి, శంషాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి ఇక్కడ వార్త మనకు కనపడతా ఉన్నది. కొంచెం క్లియర్గా చదువుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, మొత్తం మీద 440 ఎకరాలు తీసుకొని పైసా పరిహారం ఇవ్వని ప్రభుత్వం. 20 ఏండ్లుగా ఎదురు చూస్తున్న 126 మంది రైతులు ఎయిర్పోర్ట్ కోసం సేకరించి ఇతర కంపెనీలకు సంతర్పణ. అక్కడ బిల్లీరావుకే కట్టబెట్టిన బాబు, రద్దు చేసిన వైఎస్. ఏందో మరి బిల్లీరావు కథ ఏందో, మరి బిల్లీరావు మీద ఇంత పాయిరం ఏందో చంద్రబాబు నాయుడుకు తెలియదు. కానీ హెచ్సియు భూములు కూడా బిల్లీరావుకే అప్పచెప్పినారు. అప్పుడు వైఎస్ఆర్ రద్దు చేసిరు, కోటుల కేసు నడిచింది. ఇక్కడ ఈ భూములు కూడా 440 ఎకరాలు, 44 ఎకరాలు కూడా బిల్లీరావుకే అప్పచెప్పిండ్రు, వైఎస్ రద్దు చేసిండ్రు. ఎయిర్పోర్ట్ కోసం సేకరించి ఇతర కంపెనీలకు సంతర్పణ, ఎయిర్పోర్ట్ పెడతాం, అది పెడతాం, ఇది పెడతాం అని చెప్పేసి ఇతర కంపెనీలకు దారాదత్తం చేసిరట. అక్కడ బిల్లీరావుకే కట్టబెట్టిండ్రు. ఐఎంజీ భారత కేసు ఓడిపోవడంతో రేవంత్ సర్కార్ ఫెన్సింగ్, తన భూములు తిరిగి ఇవ్వాలంటూ రైతుల పోరాటము. ఐఎంజీ భారత కేసు ఓడిపోయింది, రేవంత్ సర్కారు మొత్తం మీద అక్కడ కూడా బిల్లీరావుకు సంబంధించిన సంస్థ ఓడిపోయింది. అక్కడ కూడా వీళ్ళు ఈ 440 ఎకరాల భూమిని కూడా అమ్మేటందుకు సిద్ధమవుతుర్రనే ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. వాళ్ళ 20 ఏళ్ల పోరాటం మీరు దృష్టిలో పెట్టుకోనైనా వాళ్ళని ఆగం చేసిర్రు కాబట్టి ఇంతవరకు పరిహారం ఇయ్యలేదు కాబట్టి ఆ 444 ఎకరాలు వాళ్ళ వాళ్ళకు తిరిగి వాపసు ఇయ్యండ్రి. అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించలేదు కాబట్టి వాపసు ఇయ్యండ్రి. మొత్తం మీద ఫెన్సింగ్ వేసిందట రేవంత్ సర్కార్. ఇక వాటిని కూడా అమ్మేటందుకు సిద్ధమవుతుందనే ముచ్చట తెర మీదకి వస్తా ఉన్నాయి. శంషాబాద్ విమానాశ్రయ ఏర్పాటుతో మొదలైన భూసేకరణ, ఎయిర్పోర్ట్ పక్కన 450 ఎకరాలు బిల్లిరావు కట్టబెట్టిన బాబు పరిహారం ఎకరానికి 65,000, బిల్లిరావుకి ఇచ్చింది 25,000కే. బిల్లి డీల్ రద్దు చేసి ఇందుటెక్ బ్రాహ్మణి టెక్లకు ఇచ్చిన వైఎస్ 126 మంది రైతులకు నేటికి పైసా పరిహారమైన దక్కని వైనం. నిరుడు ఐఎంజీ భారత్పై కేసు గెలిచిన సర్కారు భూమి స్వాధీనము, తమ భూములు తమకివ్వాలన్నట్టు కోరుతున్న మామిడిపల్లి రైతులు లీగల్ చిక్కులు వీడనందున న్యాయం చేయాలని వేడుకోలు. ఇక చూడుండ్రి ఈ కథ. కంచ గచ్చిబౌలి కథ కంచికి చేరకముందే మరో కంచె భూముల కథ తెర మీదకి వచ్చింది. కంచ గచ్చిబౌలి భూములు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఏం లేదు, ఆంబుక్క పెట్టాలి, మాకు భూములు కావాలి, జాగలు కావాలి, జాగలు నమ్మాలి, భూములు నమ్మాలి, వాటిని ఈ పథకాలు ఉపయోగించినామని చెప్పాలి, ఆ పథకాలకు ఉపయోగించినామని చెప్పాలి, ఏ పథకానికి వాడదు, మిగిలిన కాడికి జేబులలో వేసుకోవాలో దోసుకోవాలని చూస్తా ఉన్నది Revanth Reddy సర్కార్. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్సియు భూములకు సంబంధించి 10,000 కోట్లు తనఖా పెట్టి 10,000 కోట్లు తెచ్చిందట. ఆ 10,000 కోట్లు యాడున్నాయి, లెక్కాపత్రం ఇంతవరకు లేదు, దానికి ఖర్చు పెట్టినాం దీనికి ఖర్చు పెట్టినాం అని చెప్తా ఉన్నారట. కానీ సరైన క్లారిటీ లేదు. రైట్, మొత్తం మీద దాదాపు 5 దశాబ్దాల చరిత్ర ఉన్న ఈ భూముల్లో భాగంగా ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అగువకే బిల్లీరావు కేటాయించిన భూములు కూడా ఉన్నాయి. హైకోర్టు గత ఏడాది ఈ భూములపై స్పష్టమైన తీర్పు ఇవ్వడంతో revanth reddy ప్రభుత్వం వాటిని స్వాధీనం చేసుకుని ఫెన్సింగ్ వేసింది. ఈ నేపథ్యంలో రేపో మాపో ఈ భూములను సర్కార్ అమ్మేందుకు సిద్ధమవుతోంది అని చెప్పేసి ఇక్కడ వార్త. నిజాం కాలంలో ఉన్నప్పటి నుంచి భూములు అవి. మొత్తం మీద అక్కడ కొన్ని ఎకరాలను ఏమంటారు మేపుకోవడానికి, ఆవులను, గోదలను, గొర్రెలను మేపుకోవడానికి కొంత భూములు ఇచ్చిండ్రన్నమాట. ఆ భూములను సర్కారు స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేసింది. చంద్రబాబు నాయుడు బిల్లీరావు గట్టబెట్టిండు, తర్వాత వైఎస్ రద్దు చేసిండు, తర్వాత మొన్న నిరుడు కేసు గెలిచిండ్రు. ఆ కేసు గెలిచిన తర్వాత ఐఎంజీ సంస్థ ఓడిపోయిన తర్వాత revanth reddy సర్కార్ ఫెన్సింగ్ వేసింది. మంచిగా సంకలు గుద్దుకోవచ్చు. 444 ఎకరాలట మొత్తం మీద. అవి 400, ఇవి 444 ఎకరాలు. మా భూములు మాకే కావాలి. మాడిపల్లిలో ఉన్న సర్వే నెంబర్ 99/1లో ఉన్న 444.10 ఎకరాల భూమిని మామిడిపల్లి రైతులకు ఇవ్వాలి. తాత ముత్తాతల నుంచి ఆ భూములను సాగు చేసుకొని జీవించిన 186 మంది రైతులు హక్కుదారులుగా ఉన్నారు. ఏ రైతుకు ఎంత భూమి ఉన్నదో రెవెన్యూ అధికారులు గుర్తించిండ్రు. ఎయిర్పోర్ట్ కోసమని భూమి తీసుకొని ప్రభుత్వం తన దగ్గర ఎందుకు పెట్టుకోవాలి? కేసు చిక్కుముడి వీడింది కాబట్టి పైసా పరిహారం ఇవ్వనందుకు ఆ భూములను రైతులకు తిరిగి ఇవ్వాలి. మరి వాజిబ్ ముచ్చట్ని పరిహారం అందుతనేమో మీరు తీసుకోవాల్సిన అవసరం ఉండే, కానీ ఇక్కడ పరిహారం అందలేదు కాబట్టి ఆ భూములను మళ్ళీ రైతులకే ఇయ్యాలి. మీరు ఫెన్సింగ్ వేసుకొని మీరు అమ్ముకుంటాము లేదు చేస్తామంటే కుదరదు. ఈ రైతులు కూడా మరో లగచర్ల రైతుల లెక్క తిరుగుబాటు చేసేదాకా చూడద్దు. ఇన్నొద్దులంటే మాట్లాడనీకి లేదు. ఐఎంజీ సంస్థ ఓడిపోయింది, ఆ కేసు గెలిచిండ్రు కాబట్టి మొత్తం మీద ఆ భూములు ఆ ప్రభుత్వం నుంచి పైసా అందలేదు వాళ్ళకి పరిహారం కింద కాబట్టి ఆ రైతులకే ఈ 186 మంది రైతులకు ఆ 400 ఎకరాలను ప్రభుత్వం తిరిగి వేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. 2014 రెవెన్యూ రికార్డుల ప్రకారం 99/123 సర్వే నెంబర్లోని 2131 ఎకరాల పంపిణీ ఇలా శంషాబాద్ విమానాశ్రయం 1025.06, టీజీఐఐసి 393.12, ఇందూటెక్ బ్రాహ్మణి ఇన్ఫోటెక్ 488. ఇందులో 250 ఎకరాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసుకోగా మిగిలిన 238 ఎకరాలు టీజీఐఐసి చేతిలో ఉన్నాయి. మౌలిక వసతులు 125, వక్ఫ్ ప్లస్ దిల్ కంపెనీ 100 అని చెప్పేసి 100 ఎకరాలు అని చెప్పేసి 2003లో అప్పటి సీఎం చంద్రబాబు టీజీఐఐసిసి నుంచి 450 ఎకరాలను ఐఎంజీకి భారత్కు విక్రయించారు. కానీ రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ జరగలేదు, వైఎస్ ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని రద్దు చేసింది. ఇక చెప్పుండ్రి, మొన్న రాసుకచ్చ కదా కొత్త పలుకులల్లా, చంద్రబాబు నాయుడుకు ఒరిగేదేమీ లేదు ఆ ముచ్చటతోని. హెచ్సియు భూముల వివాదం చంద్రబాబు నాయుడుకు అప్పచెప్తుండ్రు, అట్టగడతాండ్రు, ఏమన్నంటే చంద్రబాబు నాయుడు ముచ్చట తిడతాండ్రు అని చెప్పేసి మాట్లాడిరు కదా. ఈ చేసిన విధ్వంసం ఎవరిది సారు? భూములు గుంజుకొని రూపాయి నష్టపరిహారం ఇయ్యకపోగా దాన్ని కేసుల పాలయ్యేటట్టు చేసి రైతులను ఏళ్ళకేళ్ళు ఎదురు చూసేటట్టు చేసి రూపాయి నష్టపరిహారం ఇవ్వకుండా ఇలా రైతులను ఆగం చేసింది. మళ్ళా ఆయన శిష్యుడైన revanth reddy సర్కారు కూడా ఇలా అదే పోకడతోని ముంగడికి పోతా ఉన్నది. సరే, ఈ పరిస్థితి చూడుండ్రి, పోదాం ఇక్కడికి పోయి వాళ్ళ కథ ఏంది, పాపం వాళ్ళ బాధలేంది, వాళ్ళ వ్యతలేంది అరుచుకునే ప్రయత్నం చేద్దాం. MR media compulsory అక్కడికి పోతుంది.